Hi friends, welcome to H N R Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఈరోజు జరగబోతున్నటువంటి హోంగార్డ్స్కు సంబంధించినటువంటి కేసు గురించి, అలాగే సెకండ్ లిస్ట్ గురించి కొంతమంది అభ్యర్థులు అయితే పోరాడడం జరుగుతుందన్నమాట. సో సెకండ్ లిస్ట్ వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి, సో పాసిబిలిటీస్ ఎంత ఉన్నాయి, అలాగే సెలక్షన్ లిస్ట్ అనేది సైట్ నుంచి రిమూవ్ చేయడం జరిగింది కదా, సో దానికి గల కారణాలేంటి అనే దాని గురించి ఈ వీడియోలో కంప్లీట్గా అయితే డిస్కషన్ చేద్దాం. సో ఈ మూడు పాయింట్స్ గురించి ఎవరికైనా డౌట్ ఉన్నట్లయితే సో మీరు వచ్చేసి ఈ వీడియో చివరి వరకు చూడడం ద్వారా మీకు అనేది క్లారిఫై అవడం అయితే జరుగుతుందన్నమాట. ఎనివే, ఫస్ట్ టైం మీరు కనుక ఛానల్ విజిట్ చేసినట్లయితే సో ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఉన్నటువంటి హైప్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా వీడియో అనేది చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఓకే, డైరెక్ట్గా అయితే టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం ఇక్కడ. So first of all second list గురించి అయితే డిస్కషన్ చేద్దాం. సో ఎవరైతే ఒక మార్కు, అర మార్కు, రెండు మార్కులు ఇలా చాలా తక్కువ స్కో తక్కువ మార్క్స్తో జాబ్ మిస్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వీరు వచ్చేసి డిఎస్సి వాళ్ళు అన్విల్లింగ్ ఇస్తే కొన్ని పోస్టులు అనేది బ్యాక్లాగ్ పడిపోతాయి కదా, సో ఆ పోస్టులు మాకు ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళైతే చాలా శాంతియుతంగా వినతి పత్రాలు అయితే అందజేయడం జరిగింది. సో మీరు గత వారంలో చూసుకున్నట్లయితే సో వీరు ప్రజా దర్బార్కు వెళ్ళడం జరిగింది. అలాగే అక్కడ వాళ్ళ యొక్క తమ తమ వినతి పత్రాలను కూడా అందజేయడం జరిగింది. సో వీళ్ళలో కొంతమందికి వచ్చేసి అపాయింట్ ఓఎస్డి గారి అపాయింట్మెంట్ కూడా దొరకడం జరిగింది అనమాట. సో వీరు ఓఎస్డి గారిని కూడా కలవడం అయితే జరిగింది. ఇది సెకండ్ లిస్టుకు సంబంధించి వీళ్ళు గత వారంలో చేసినటువంటి ప్రయత్నాలు అనమాట. అలాగే ఈ వారం చూసుకున్నట్లయితే స్పెషల్లీ ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ సెకండ్ లిస్టుకు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వీరికి హోమ్ మినిస్టర్ గారి అపాయింట్మెంట్ కూడా ఈ రోజు అయితే దొరకడం జరిగింది. సో వీళ్ళలో కొంతమంది అభ్యర్థులు ఈ సెకండ్ లిస్టుకు సంబంధించినటువంటి ప్రయారిటీ గురించి హోమ్ మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ అయితే ఇవ్వడానికి ఈ రోజు వెళ్ళడం అయితే జరిగింది. సో సెకండ్ లిస్ట్ వస్తుందా రాదా అన్న విషయాన్ని అయితే పక్కన పెడితే సో వీళ్ళ వంతు వీరైతే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే డిఎస్సి అభ్యర్థుల వల్ల బ్యాక్లాగ్ పడే పోస్టులు ఉన్నాయో సో అవి మాకు ఇవ్వడం ద్వారా సో కొన్ని వందల కుటుంబాలు అయితే బాగుపడే అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళైతే ప్రయత్నించడం అయితే జరుగుతుంది. సో వచ్చేది రాంది విషయం పక్కన పెడితే సో వీళ్ళ ప్రయత్నంలో అయితే ఎలాంటి తప్పు అయితే లేదనమాట. సో ప్రయత్నం అయితే చేస్తున్నారు, రిజల్ట్ గురించి అయితే మనకు దేవుడికి వదిలేయడమే. మరి యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం సెకండ్ లిస్ట్ వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి అనేది అయితే ఒకసారి చూద్దాం. అలాగే అభ్యర్థులు ఆల్రెడీ అర మార్కు, ఒక మార్కుతో జాబ్ మిస్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నవారు సెకండ్ లిస్ట్ కంపల్సరీ వస్తుంది అని చెప్పేసి అయితే హోప్ అయితే పెట్టుకోవద్దండి. కేవలం మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు, సో విజయం వస్తే హ్యాపీ, లేదా నార్మల్గా ఉండండి. ఆల్రెడీ హాఫ్ మార్కు ఒక మార్కుతో మిస్ అయ్యి ఇప్పటికే మానసికంగా చాలా బాధపడి ఉన్నారు మీరు. సో అందుకే మళ్ళీ చెప్తున్నాను మీకు, సెకండ్ లిస్ట్ గురించి అనేది హండ్రెడ్ పర్సెంట్ హోప్ అనేది పెట్టుకోవద్దు. మీరు మీ ప్రయత్నం అయితే చేస్తున్నారు, సో ఈ ప్రయత్నంలో భాగంగా విజయంగానే దక్కితే సో హ్యాపీగా ఫీల్ అవ్వండి. అంతేగాని మళ్ళీ దీని మీద ఎక్కువ హోప్స్ పెట్టుకొని మళ్ళీ డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. ఇదండి సెకండ్ లిస్టుకు సంబంధించి. సో ఏదైనా జరగవచ్చు అనమాట. సో మ్యాక్సిమం అలాగే మరి సెకండ్ లిస్ట్ ఇవ్వడం వల్ల కొన్ని కాన్సిక్వెన్సెస్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఒక మార్క్తో మిస్ అయినటువంటి అభ్యర్థి ఏపీఎస్పి వచ్చి ఉండవచ్చు. సో ఇప్పుడు సెకండ్ లిస్ట్ ఇచ్చినట్లయితే మరి ఏపీఎస్పికి సంబంధించినటువంటి అభ్యర్థికి సివిల్ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కదా. మామూలుగా అయితే సివిల్ ఒక ఏపీఎస్పి నుంచి ఒక సివిల్ కానిస్టేబుల్గా కన్వర్ట్ అవ్వాలంటే ముందుగా ఏఆర్కు రావాలి. ఏఆర్కు రావడానికి సర్వీస్ పది నుంచి పదిహేను సంవత్సరాలే. మళ్ళీ ఏఆర్లో ఒక పది నుంచి పదిహేను సంవత్సరాలు చేస్తే సివిల్ కానిస్టేబుల్గా వస్తుందన్నమాట. ఒక ఏపీఎస్పి నుంచి ఒక సివిల్కి రావాలంటే మినిమం ట్వంటీ ఇయర్స్ సర్వీస్ అనేది కంపల్సరీగా చేసి ఉండాల్సి ఉంటుంది. కాబట్టి సో ఎవరైనా ఒక మార్క్ అర మార్క్ మిస్ అయ్యి ఏపీఎస్పిలో పడ్డటువంటి అభ్యర్థి సెకండ్ లిస్ట్లో సివిల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనుకో, సో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటాయి. కాబట్టి సో ఇవన్నీ కూడా బోర్డు బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సో అందుకనే నేను ఒకటే చెప్తున్నాను, సో మీరు ఏ పని చేసినా కానీ గుడ్డిగా కాకుండా కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించమని చెప్తున్నాను. ప్రాక్టికల్గా ఎంతవరకు సాధ్యం ఉంది మనం చేసే పని గురించి అని చెప్పేసి ఒక్కసారి మీకు మీరే ఆలోచించుకోండి. సో ఈ సెకండ్ లిస్ట్ గురించి నెగిటివ్ అని కాదు కానీ సో ఉన్న సాధ్య అంటే ఎంతవరకు సాధ్యపడుతుంది అనే దాని గురించి మాత్రమే మనం ఇక్కడ డిస్కషన్ చేయడం జరిగింది. సో ఎవరైతే బాగా ఎక్కువగా హోప్ పెట్టుకుంటున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో ఆల్రెడీ మీరు మానసికంగా దెబ్బతిన్నారు కాబట్టి సో హోప్ అనేది పెట్టుకోవద్దు. ఇంకా ఆల్రెడీ మీరు ఓటమిని అంగీకరించండి, ఇది క్లియర్ కట్. ఎందుకంటే ఎవరైతే ఓటమిని అంగీకరించి ఓటమి మిగిల్చినటువంటి అనుభవాలతో ముందుకెళ్తారో సో వాళ్ళే విజయం వైపు ముందుకడి ముందడిగేస్తారనమాట. సో ఆల్రెడీ ఈ నోటిఫికేషన్ అయితే కంప్లీట్ అవ్వడం అయితే జరిగిపోయిందనమాట. సో కేవలం మనకి ఎస్బీ ఎంక్వైరీ మరియు మెడికల్ మాత్రమే మిగిలి ఉన్నాయి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇదండి సెకండ్ లిస్టుకు సంబంధించి. వస్తే ఓకే, రాకపోయినా కానీ నిరుత్సాహపడొద్దని చెప్తున్నాను. అలాగే హోంగార్డ్స్కు సంబంధించినటువంటి కేసు గురించి ఒకసారి చూసినట్లయితే సో ఈ రోజు అనేది మనకు హీరింగ్ అయితే ఉండడం జరిగింది. అలాగే ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే కోర్టు హాల్ నెంబర్ థర్టీ అండి. అలాగే కేసు ఈరోజు సీరియల్ నెంబర్ వచ్చేసి మనకు అరవై ఏడు నుంచి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎంత సిక్స్టీ సెవెన్ నుంచి వీళ్ళ యొక్క కేసెస్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. మ్యాక్సిమం మనకు ఆఫ్టర్ లంచ్ మోషన్ తర్వాతనే మనకు హీరింగ్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో బిఫోర్ అయితే చాలా ఛాన్సెస్ తక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. మరి ఒకసారి చూసుకున్నట్లయితే మరి ఈరోజు మేబీ ఏం జరుగుతుంది అనేది అయితే ఒకసారి చూడాల్సి ఉంది. మరి ఈ సెలక్షన్ లిస్ట్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. సో చాలామంది వాదన ఏంటి అంటే, సో హోంగార్డ్స్ కేసు ఉంది కాబట్టి సో అందుకే సెలక్షన్ లిస్ట్ రిమూవ్ చేశారేమో అని చెప్పేసి చాలామంది యొక్క వాదనలు ఉన్నాయి. బట్ ఒరిజినల్గా ఏంటి అంటే ఇక్కడ ఈ కేసు ఉన్నప్పటికీ ఆల్రెడీ సెలక్షన్ లిస్టు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కేసు ఉన్నప్పటికీ మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది, స్కోర్ కార్డు ఇవ్వడం జరిగింది, దానిలో భాగంగానే సెలక్షన్ లిస్ట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో అప్పుడు కేసు ఉంది, ఇప్పుడు కేసు ఉంది, అప్పటికి ఇప్పటికీ ఏం మారలేదు. సో మారింది ఏదైనా ఉంది అంటే అభ్యర్థుల యొక్క అపోహాలు, అనుమానాలే మారుతున్నాయి, అభ్యర్థులకు అనుమానాలే పెరుగుతున్నాయి అన్నమాట. సో అవన్నీ పక్కన పెట్టండి. సో మన గవర్నమెంట్ అనేది చాలా పారదర్శకంగా ఈ నోటిఫికేషన్ అనేది కంప్లీట్ చేయడం అయితే జరిగింది. సో సెలక్షన్ లిస్ట్లో పేరున్నటువంటి ఏ అభ్యర్థి కూడా దీని గురించి అసలు ఆలోచించొద్దండి. అలాగే సెలక్షన్ లిస్ట్లో పేరు లేకుండా వన్ మార్క్ అర మార్క్తో మిస్ అయినటువంటి అభ్యర్థికి ఇది ఒక్కటే జీవితం కాదు. సో చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి, మనం ఇక్కడే ఆగిపోవద్దండి. ఎందుకంటే మేము కూడా హాఫ్ మార్క్ ఒక మార్క్ చాలా జాబ్స్ మిస్ అయిన తర్వాతనే ఈ జాబ్కి రావడం జరిగిందే తప్ప డైరెక్ట్గా మాకు కూడా ఈ జాబ్ ఏం రాలేదన్నమాట. సో చాలా నోటిఫికేషన్లో half mark one mark miss అయిన వ్యక్తులమే మేము కూడా. సో ఆల్రెడీ మనం ఓడిపోయాం, ఈ నోటిఫికేషన్కు సంబంధించి ఓటమిని చూసాం. సో ఈ ఓటమి మిగిల్చినటువంటి అనుభవాలను తీసుకొని నెక్స్ట్ నోటిఫికేషన్కు సిద్ధం అవ్వాలే తప్ప ఇదేమైంది, ఈ రోజు కేసు ఉంది, ఈరోజు సెలక్షన్ లిస్టు ఇలా చేశారు అలా చేశారు, సో ఇవన్నీ మనకు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అనమాట. మనం ఎక్కడైతే మార్క్స్ తగ్గాయో సో ఆ ఏరియాని మనం స్ట్రాంగ్ చేసుకొని నెక్స్ట్ నోటిఫికేషన్లో అక్కడ మార్క్స్ గెయిన్ చేసే ప్లానింగ్ చేసుకోవాలి తప్ప ఈ కేసుల గురించి కానీ ఇక్కడ రిమూవ్ చేశారు అక్కడ ఇంకోటి ఇంకో దాని గురించి ఏ ఒక్క అనవసరమైన విషయాలను ఆలోచించడం అయితే వేస్ట్ ఆఫ్ థింగ్ అనమాట. మరి సెలక్షన్ లిస్టు రిమూవ్ చేయడానికి గల కారణాలు అనేది అనేది వాస్తవానికి ఎవరికి తెలియదు. బట్ సెలక్షన్ లిస్ట్లో ఉన్నటువంటి ఏ ఒక్క అభ్యర్థి కూడా బాధపడాల్సిన అవసరం లేదు, అసలు భయపడాల్సినటువంటి అవసరమే లేదనమాట. మీరు కనుక ఒక ప్రాక్టికల్గా థింక్ చేయండి, నిజంగా ఈ కేసుకు సంబంధించి ఈ సెలక్షన్ రిమూవ్ చేసే మాటలైతే రిమూవ్ చేసే మాట అయితే ఇప్పుడు ఎంతోమంది సెలక్షన్ లిస్టు డౌన్లోడ్ చేసుకొని లేరా? ఎన్నో ఇన్స్టిట్యూట్లు ఆల్రెడీ మనకి యూట్యూబ్లోనే ఎంతోమంది ఇన్స్టిట్యూట్లకు సంబంధించి వాళ్ళ యొక్క అభ్యర్థులు ఇన్ని స్కోర్ చేశారని వేసుకోలేదా? సో ఇవన్నీ సబ్మిట్ చేయాలనుకుంటే ఇప్పుడు ఆల్రెడీ సెలక్షన్ లిస్ట్ ఇచ్చినటువంటి ఏవైతే డేటా ఉందో దాన్ని ఆపగలరా? ఆపలేరు కదా. సో అంత మాత్రం దానికి సైట్లో నుంచి ఎందుకు రిమూవ్ చేస్తారు చెప్పండి? కేవలం ఆ కేసు వల్ల రిమూవ్ చేశారంటున్నారు, ఆ కేసు వల్ల ఎందుకు రిమూవ్ చేస్తారు?
మెయిన్ కారణం ఏంటి? ఇప్పుడు ఆ కేసు వల్ల రిమూవ్ చేశారో అనుకో, సో ఎవరైతే అపోజిషన్ ఉన్నారో వాళ్ళ దగ్గర పీడిఎఫ్లు ఉండవా? ఆల్రెడీ కొన్ని నోటి ఇన్స్టిట్యూట్లకు సంబంధించి ఆల్రెడీ మనకు చాలామంది మినిస్టర్లు కూడా వాళ్ళని సత్కరించడం జరిగింది. సో ఆ ఇమేజెస్ లేవా, ఆ పిక్స్ లేవా, ఆ ఎవిడెన్స్ లేవా? సో ఇవన్నీ ఉండగా కేవలం దానికోసమే రిమూవ్ చేశారనే మీ యొక్క వాదనను పక్కకు పెట్టేసేయండి. ఎవరైతే కానిస్టేబుల్కి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో సో మీరు ఈ గ్యాప్ అనేది ఎంజాయ్ చేయండి అనమాట. ఎందుకంటే మనం వన్స్ డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత మనకు అనేది చాలా తక్కువ టైం ఉంటుంది కాబట్టి సో ఈ టైంని మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయండి, అంతే తప్ప ఈ అనవసర విషయాల మీద దృష్టి పెట్టవద్దు. సో ఏది ఉన్నా కానీ బోర్డు అనేది చూసుకుంటుంది. సో ఏ ఒక్క అభ్యర్థికి కూడా మన గవర్నమెంట్ అనేది అన్యాయం అయితే ఎట్టి పరిస్థితిలోనూ చేయదు. ఈ నోటిఫికేషన్ అనేది చాలా పారదర్శకంగా ఫస్ట్ నుంచి చాలా ఎటువంటి మోసాలకు తావు లేకుండా చాలా పారదర్శకంగా జరుగుతుంది కాబట్టి ఏ ఒక్క అభ్యర్థి కూడా అపోహ పెట్టుకోవద్దు. సెలక్షన్ లిస్ట్లో నేమ్ ఉన్నటువంటి ఏ అభ్యర్థి కూడా భయపడవద్దు అనమాట. అలాగే ఏదైతే కేసులకు సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో అదనేది మన బోర్డుకు సంబంధించినటువంటి లీగల్ సెల్ చూసుకుంటుంది. అలాగే ఈ సెలక్షన్ ప్రాసెస్ ఏదైతే ఉందో అదనేది మన బోర్డు అనేది తన పని తాను చేసుకుంటూ వస్తుంది ఫస్ట్ నుంచి. సో ఇవన్నీ మీరు చూస్తూనే ఉన్నారన్నమాట. ఒకవైపు బోర్డు అనేది తన పని తాను చేసుకుంటూనే వెళ్తుంది, అలాగే ఇంకోవైపు ట్రైనింగ్ సెంటర్స్ అనేవి ఆల్రెడీ సిద్ధమవుతూనే ఉన్నాయి. సో ఇవన్నీ కళ్ళ ముందు పెట్టుకొని కూడా ఇంకా అభ్యర్థులు భయపడ్డం వెనుక ఉన్న కారణాలు ఏంటనేది అయితే అర్థం అవ్వట్లేదు. సో ఏదేమైనప్పటికీ ఎవరైతే జాబ్ వచ్చినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారు అనేది భయపడవద్దు. అలాగే జాబ్ రాని అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో మన కోసం ఒకవైపు గ్రూప్ డి ఉంది, ఇంకోవైపు మనకు ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్ ఉంది. అలాగే మనకు వచ్చేసి ఇంకా ఫ్యూచర్లో ఏది మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఇలా చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇక్కడ మనం ఫెయిల్ అయిన దాని గురించి ఇక్కడే ఉండిపోతే జీవితం మొత్తం ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. సో దయచేసి దీన్ని ఇంతటితో వదిలేసేయండి అనమాట. ఈ నోటిఫికేషన్కు సంబంధించి ఒక ఎగ్జామ్ ఫెయిల్యూర్ అయిపోయావు అయిపోయింది అంతే. సో నెక్స్ట్ ఎగ్జామ్ మీద ఫోకస్ చేయి అంతే తప్ప దీని మీదే కూర్చొని దీని మీదే ఆలోచించడం అయితే టైం వేస్ట్. నెక్స్ట్ ఎగ్జామ్లో మనం సక్సెస్ ఛాన్సెస్ ఉన్నప్పటికీ దీని మీద వేస్ట్ చేసే టైం వల్ల ఆ ఛాన్సెస్ కూడా కోల్పోతాము. సో నీకంటే కూడా బాగా చదివే అభ్యర్థి ఎవరు ఉండరు అనమాట. ఎందుకంటే నువ్వు విజయ అంచులకు వచ్చి ఆగిపోయి ఉన్నావు. నీకంటే కొంచెం అటు ఇటుగా చదివినటువంటి అభ్యర్థి ఈ జాబ్లో వెళ్ళిపోతూ ఉన్నాడు. సో నెక్స్ట్ ఏవైతే జరగబోయే ఎగ్జామ్స్ ఉన్నాయో సో నువ్వు టాప్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో వాటి మీద మాత్రమే ఫోకస్ చేయండి తప్ప మనకు వన్స్ మనం ఓటమిని అంగీకరించాలబ్బా. వన్స్ ఓటమిని అంగీకరించలేనప్పుడు విజయాన్ని కూడా మనం విజయం కూడా మన దరి చేరదు. ఓటమిని నువ్వు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తావో, ఓటమి మిగిల్చినటువంటి అనుభవాలను, అవమానాలను ఎప్పుడైతే స్వీకరిస్తావో సో అప్పుడు మాత్రమే విజయం నీ చెంతకొస్తుందే తప్ప ఈ అయిపోయినటువంటి ఏదైతే నోటిఫికేషన్ రిజల్ట్ గురించి ఇంకా ఆలోచిస్తూ కూర్చుంటే నీ మైండ్ అనేది డిప్రెషన్కి గురవ్వడం తప్ప ఏమీ ఉండదన్నమాట. సో ఎవరైతే నెక్స్ట్ నోటిఫికేషన్కు సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఏదైతే నెక్స్ట్ ఎగ్జామ్కి సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో మీరంతా కూడా కొంచెం ప్రిపరేషన్ ప్లానింగ్ చేంజ్ చేసుకోవడము, సో ఇంకొంచెం రెట్టింపు ఉత్సాహంతో ప్రిపేర్ అవ్వడం చేయండి తప్ప సో ఇలాంటి వాటి గురించి అయితే ఆలోచించద్దు. వీటి గురించి ఆలోచిస్తే నీ జీవితంలో ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎప్పటికీ కూడా నువ్వు విజయమైన విజయం అనేది సాధించలేవు అనమాట. అలాగే సెకండ్ లిస్ట్ గురించి ఒక్కసారి చూసుకున్నట్లయితే సో అభ్యర్థులకు మంచి జరగాలని కోరుకుందాం. ఎందుకంటే వాళ్ళు హాఫ్ మార్క్ ఒక మార్క్తో జాబ్ పోయి చాలా అంటే చాలా బాధలో ఉండి ఉంటారు. ఆ పెయిన్ అనేది మేము కూడా అనుభవించిన తర్వాత ఇక్కడికి వచ్చాం. ఒకటి రెండు ఎగ్జామ్స్లో కాదు, సుమారుగా మూడు ఎగ్జామ్స్లో ఆ పెయిన్ అనేది నేను భరించడం జరిగిందనమాట. ఏపీ అండ్ తెలంగాణ ఎస్ఐ విషయంలో అయితేనేమి, ఆర్పిఎఫ్ ఎస్ఐ అయితేనేమి, అలాగే పోస్టల్కి సంబంధించి ఇలా ఒక నాలుగైదు ఎగ్జామ్స్లో నేను ఆ పెయిన్ అనేది భరించాను కాబట్టి సో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఏదున్నా కానీ ఒక ఒక అడుగు ధైర్యంతో ముందడుగు వేయండి, అంతే తప్ప సో ఇలాంటి అనవసరమైనటువంటి విషయాల మీద అయితే మీరు ఫోకస్ చేయండి. ఓకే, ఎనీవే thank you, జై హింద్. ఏదైతే సెలక్షన్ లిస్టు బోర్డు నుంచి రిమూవ్ చేశారో సో దానికి గల కారణాలు అనేది ఎవరికీ తెలియవు ఇప్పటి వరకు కూడా. క్లియర్ కట్ రిమూవ్ చేయడానికి గల కారణాలు ఎవరికి తెలియవు. సో ఆ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. సో దాని మీద ఎలాంటి అధైర్యపడద్దు. ఆల్రెడీ మీకు సంబంధించి సెలక్షన్ లిస్ట్ అనేది రిమూవ్ చే అదేది రిజల్ట్ అనేది ఇవ్వడం జరిగింది. సెలక్షన్ లిస్టుకు సంబంధించి మీకు అనేది ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళేదో రిమూవ్ చేసుకున్నంత మాత్రాన నీకు కలిగే ఇబ్బంది అనేది ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సో అది మాత్రమే మీరు గమనించండి, అంతే తప్ప సో ఎలాంటి అనుమానాలకైతే ఇక్కడ మీరు తావివ్వద్దు అనమాట. బట్ ఏదైతే సెకండ్ లిస్టుకు సంబంధించి అదైతే రావాలని కోరుకుందాం. ఎందుకంటే ఆ పెయిన్ ఎలా ఉంటుంది అనేది సో వీళ్ళందరికంటే ముందు కూడా నేను అనుభవించి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. ఎనీవే thank you, జై హింద్.